మొదటి తిమోతికి రాసిన పత్రిక మొదటి అధ్యాయము పదిహేనవ వచనం. పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చిన వాక్యము నమ్మదగినదియు పూర్ణాంగీకారమునకు యోగ్యమైనదియు నయ్యున్నది. అట్టి వారిలో నేను ప్రధానుడను. పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చునని చెప్తూ ఉన్నాడు. పాపులను రక్షించడానికి. ఈ పాపులు ఎవరు అంటే ప్రియులారా, పాత నిబంధన గ్రంథాన్ని అనుసరిస్తూ అందులో ఉన్న కొన్ని వాక్యానుసారంగా ఉన్న ఆజ్ఞలను పాటించక ధర్మశాస్త్రం ప్రకారంగా జీవిస్తూ వెళ్ళిన వారిలో ఆ పాపులలో నేను ప్రధాన పాపిని అని చెప్పిన ఈ యొక్క పౌలే ఈ తిమోతికి రాసిన పత్రికను రాసిన వ్యక్తి. ఈ యొక్క పాపులలో నేను ప్రధాన పాపిని. నేను అలాంటి పాపినంటే యేసుక్రీస్తు వారి గురించి తెలియపరిచిన వారిని నేను హింసించాను. యేసుక్రీస్తు వారి గురించిన విషయాలు తెలియపరిచిన వారందరిని కూడా నేను శిక్షించాను. నేను వారందరూ కూడా మరి యేసుక్రీస్తు వారిని నమ్మలేదు, యేసుక్రీస్తు వారిని నమ్మలేదు. ఈయన ధర్మశాస్త్రానికి వ్యతిరేకంగా ఉన్నారు, ధర్మశాస్త్రంలో ఉన్న యెహోవా దేవునికి వ్యతిరేకంగా ఉన్నారు. ఈయన దేవుడు అంటున్నాడేంటి, ఈయన కుమారుడు అంటున్నాడేంటి, ఈయన మరి అబ్రహాం కంటే ముందరున్నవాడిని అంటున్నాడంటే ఇవన్నీ నేను నమ్మను అని చెప్పి నమ్మని వ్యక్తి ఈ యొక్క అపోస్తుడైన పౌలు. ఈ విషయాలన్నీ కూడా కుశలంగా ఈ యొక్క ధర్మశాస్త్రాన్ని పఠించిన వాడు, సకల విద్య నేర్పరి, ఆయనకి యుద్ధం కూడా యుద్ధ కవచము ధరించిన వాడు. ప్రియులారా, చాలా మరి అన్ని విద్యలు నేర్చుకున్నాడు చదువులోను కానీ అన్నింటిలో కూడా. ఆ కాలంలో మరి ఈ యొక్క ధర్మశాస్త్రాన్ని ఉపదేశించడంలో కూడా ఆయనకి నైపుణ్యత కలిగిన వాడుగా ఉంటా ఉన్నాడు. ధర్మశాస్త్ర ఉపదేశకులను కాపాడడానికి ఈ యొక్క శాస్త్రుల్ని, యాజకుల్ని, పరిచారకుల్ని, పరిచయుల్ని, ఈ యొక్క యెరూషలేము దేవాలయంలో ఉన్న వారికి ఒక ఈయన ఒక రౌడీలాగా, ఈయన ఒక కాపలాదారుడుగా, ఈయన ఒక అందరిని మరి ఎవరి వైపు వ్యతిరేకంగా ఉన్నాడంటే క్రీస్తు క్రీస్తుకు విరోధముగాను క్రీస్తును వెంబడిస్తున్న వారికి విరోధముగా ఆయన పని పూనుకున్నాడు. ఆ పనిలో నిమగ్నమయ్యాడు. ఈయన చెబుతూ ఉన్నాడు ఏమనంటే, పాపులను రక్షించడానికి క్రీస్తు యేసు లోకంలోకి వచ్చెను. ప్రియులారా, పాపులను రక్షించడానికి వచ్చారు. ఈ పాపులు తనంతట తాను రక్షించుకోలేరు, తన పాపమును తాను తీసుకోలేరు. అయితే పాపమును మనం అణిచిపెట్టేసుకుంటూ ఉన్నాం. పాపమును మనం తీసుకోలేము, కానీ పాపమును అణిచిపెట్టగలం. ఆ పాపము ఏమవుతుందంటే లోపల మనకి ప్రియులారా చీకటిని కలుగజేస్తూ ఉంది. దేవునికి దూరంగా మనలను నెట్టుపడ నెట్టివేస్తూ ఉంది. దేవునికి దగ్గరికి ఎంతకాలము కూడా చివరి వారు కూడా మనం బ్రతికి ఉన్నంత కాలము కూడా మరి దేవుని దగ్గరికి వెళ్లకుండా ఆ చీకటి మనలను దేవునికి దూరంగా ఉంచుతుంది. కాబట్టి ఎప్పటికీ మన దేవుని దగ్గరికి రావడానికి అవకాశం లేదు. కాబట్టి యేసుక్రీస్తు వారు అనగా దేవుడే భూమి మీదకి నరవతారిగా వచ్చి ప్రియులారా పాపులను అనగా పాపము వలన మరి దేవుని చెంతకు రాలేక మరి ఎటు తోచని పరిస్థితుల్లో మార్గం లేక ప్రియులారా అక్కడే ఎదురు చూస్తూ ఉంటారు. మనలో చీకటి ఉన్నంతకాలము క్రీస్తు మార్గం మనకి కనపడదు, క్రీస్తు మార్గం మనకి తెలియపరచబడదు. ప్రియులారా, ఆయన మార్గము సత్యము, ఆయన మార్గము జీవము, ఆయన మార్గం వెలుగై ఉంది. మనుషులు నీ పాపాన్ని నేను తీసేయాలి, నా పాపం నువ్వు తీసేయి అంటే ఎవరి వల్ల కాదు. తనంతట తాను తన పాపం తానే తీసుకోలేడు, తన పాపం తానే ప్రియులారా తొలగించుకోలేడు. పాపం తీసి పక్కన గట్టు మీద పెడదాం, ఈ పాపం తీసి మంచం మీద పెడదాం, లేకపోతే కొంచెం మీద పెడదాం, లేకపోతే కుర్చీ మీద పెడదామంటే తీట కుదరదు ప్రియులారా. ఆ పాపం మరలా మనల్ని అంటుకుంటుంది. ఆ పాపం అంతా కూడా పరిహారం చేసేయాలి. అది ఎవరి మీద మోపాలంటే మనలో మన పాపం మనం పరిహారం చేసుకోలేము కనుక, మన పాపాన్ని మనము తీసివేసుకోలేము కనుక ఆ పాపమును తీసేసి, ఇప్పుడు మనుషులందరూ ఏం చేస్తారంటే పాపమును తీసేసి ఎవరి మీద నెట్టేయాలి అనే మనస్తత్వం కలిగి ఉంటాడు ఎప్పుడు మానవుడు, పాపాత్ముడు. ఈ పాపాత్ముడు తాను చేసిన తప్పుని ఇతరుల మీదకి నెట్టేయాలనుకుంటాడు. అటువంటి మనస్తత్వం కలిగిన వ్యక్తులుగా ఉన్నప్పుడే అటు ఆలోచన చేశాడు ప్రభువు. ఆలోచన జగత్ పునాది వేయబడక మునిపే మరి ఆది కాండంలో ఉండగానే ఎప్పుడైతే పాపం వచ్చిందో, తినదన్న పండు తిన్నప్పుడే ప్రియులారా ఆమె ఆమె యొక్క సంతానానికి, స్త్రీ సంతానానికి, ఆ యొక్క ఆ సంతానానికి రెండిట్లకి కూడా వైరం కలుగుతుందని చెప్పి తెలియపరిచారు అప్పుడే. కాబట్టి అప్పుడే ప్రియులారా పాపం ఎప్పుడైతే ఎంటర్ అయ్యిందో మనుషుల్లోకి అప్పుడే మరి యేసుక్రీస్తు వారుగా మరి నరవతారిగా వచ్చి ఆ మరణ శాసనం రాసిన వాడు మరణం పొందితేనే కానీ అది చెల్లదు అని దేవుని వాక్యం చెప్తుంది. అంటే మరణ శాసనము ఎప్పుడైతే ఆజ్ఞ అతిక్రమమే పాపము, పాపం వలన వచ్చే జీతము మరణము. ప్రియులరా, ఆ మరణము పాపం వలన వచ్చే జీతం మరణము, పాపం చేస్తే మరణం తటస్థిస్తుంది అని రా చెప్పిన దేవుడే ధర్మశాస్త్రము రాసినవాడు. ఆ ధర్మశాస్త్రం రాసిన వాడు ఉండగా అది చెల్లదు. కాబట్టి రాసిన వాడు మరణశాసనము రాసిన వాడు మరణిస్తేనే అది చెల్లుతుంది. కాబట్టి అది చెల్లవలసిందే ఉంది కాబట్టి, జరగాలి కాబట్టి, జరగనే ఉంది కాబట్టి ఈ రక్షణ తీసుకురావాలి. యేసుక్రీస్తు వారు వచ్చింది రక్షించడానికి. ఆయన నమ్మదగినది పూర్ణాంగీకారమునకు ప్రియులారా యోగ్యమైనది నై ఉన్నది, యోగ్యమై యోగ్యమైనది నై ఉన్నదని చెప్తున్నది. కాబట్టి ఇది మనం ఏం చేయాలంట, నమ్మాలి. పూర్ణ అంగీకారం అంటే మనసు పూర్తిగా నమ్మాలి. అట్టి వారిలో నేను నమ్మిన వారు నేను ప్రధానుడను. మొట్టమొదటి సమయంలో నేను నమ్మని యొక్క అపోస్తలుడైన పౌలు నేను నమ్మాను, తర్వాత నేను నమ్మాను. ఎలా నమ్మి? ఇలా పూర్ణ అంగీకారంగా నేను నమ్మిన వాళ్ళు నేను ప్రధానుడను. ప్రధానుడు అంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ మాట ఏం చెప్తున్నాడు? అబద్ధం చెప్తున్నాడా అంటే ప్రియులారా, శాస్త్రులు, పరిసయ్యులు, యాజకులు వారందరిలో ఈయన ఏం చేశాడు? నమ్మాడు. ఇంకా వారు ఇంకా ప్రియులారా క్రీస్తుకు వ్యతిరేకంగా ఉన్నప్పటికనే ఏ వీరు వీరికి తోడుగా ఉన్న ఈయన వారందరిలో ఈయన ప్రధానుడిగా మొట్టమొదటిగా బయటకు వచ్చాడు. వారిలో నుంచి బయటకు వచ్చి ప్రభువుని నమ్మాడు. ఆయన నమ్మిన వారిలో అట్టిన వారు నేను యోగ్యమైన వాడిగా, ప్రభు యోగ్యమైన వాడని ఉన్నాడని, ఆయన నమ్మదగిన వాడని, ఆయన మనసు పూర్తిగా నమ్ముతున్నానని చెప్పి వారందరూ నేను ప్రధానుడిగా నేను బయటకు రావటం జరిగింది. నేను ఇప్పుడు క్రీస్తు వైపు నిలబడ్డాను. చావు అయినా నేను చనిపోతే క్రీస్తు కొరకే, బ్రతికిన క్రీస్తు కొరకే అని చెప్పి ప్రియులారా తెలియపరిచాడు. ఇప్పుడు ఎక్కడికి వచ్చింది? ఇప్పుడు ఆయన యేసుక్రీస్తు వారు ఎక్కడికి వచ్చారు? భూమి మీదకి వచ్చారు. ఈ భూమి మీదకి వచ్చింది ఎందుకు అంటే మనుషులను రక్షించడానికి. ఇప్పుడు ఎవరిని రక్షించాడు ఈయన? అపోస్తలుడైన పౌలును రక్షించాడు యేసయ్య. చూసారా ప్రియులారా, ఆయన బ్రతికినంత కాలంలో లేడు, ఆయన చనిపోయిన తర్వాత కూడా రక్షించాడు. ఆయన రక్షణ రక్షించడానికే వచ్చాడు. ఆ రక్షణ ఏంటంటే ఆత్మీయ రక్షణ. ఆయన మూడున్నర సంవత్సరాలు జనము దగ్గరికి వెళ్ళారు, మనుషుల దగ్గరికి వెళ్ళారు, ప్రపంచంలో సువార్తను ప్రకటించండి అని చెప్పేసి పంపించారు. సర్వ సృష్టికి వెళ్ళి సువార్తను ప్రకటించండి అన్నారు. ప్రియులారా, మన ఇండియాలో చూస్తే సర్వ సృష్టిలో ఇండియాలో చాలా ప్రాంతాలు ఉన్నాయి, చాలా రాష్ట్రాలు ఉన్నాయి. మరి కొన్ని ప్రాంతంలోనికి మరి సువార్త రానవట్లేదు. మా ఏరియాకి సువార్త నిషేధం అని బోర్డులు కూడా పెడతా ఉన్నారు. ప్రియులారా, కొన్ని కొన్ని ప్రాంతాలకి దేవుని మాటలు చెప్పనవట్లేదు, వెళ్ళనవట్లేదు. మరి ప్రభు ఏం చెప్పారు? సర్వ సృష్టికి వెళ్ళండి, సర్వలోకానికి వెళ్ళండి, సర్వ సృష్టిలో ఉన్న ప్రతి చోటకి వెళ్ళండి, ఈ యొక్క శుభవార్తను వివరించండి, నేను మీ కొరకు వచ్చిన తెలియపరచండి, నా గురించి నువ్వు వర్తమానం తెలియపరచండి అని చెప్పి ప్రభు అంటే తన యొక్క సర్వసృష్టికి వెళ్ళి చెప్పమన్నది ఏంటంటే ఆయన గురించి, నేను పాపులు రక్షించడానికి వచ్చానని చెప్పడమే. అదే చెప్పాలి. ఆ చెప్పనకుండా ఆపేస్తున్నారు. మరి ఆయన మాట నిరర్థకం అయ్యిందా అంటే ప్రియులారా, ఆయన మాట నిరర్థకం కాదు. కొంతకాలము ఆ ప్రభువు దగ్గర రాకుండా, ప్రభువు వారి ప్రాంతంలోకి రాకుండా ఆపగలరు. కానీ ప్రియులారా, మనుషులు బయటకు వస్తారు. మనుషుల దగ్గర స్వార్థకు లోపలికి వెళ్ళకపోయినా అక్కడికే ప్రియులారా నీ ఫోన్ ఉంది, ఆ లోపల ఉన్న టీవీలు ఉన్నాయి, ఎలాగోలాగా సువార్త దేవుడు పంపిస్తాడు లోపలికి. వారు కూడా బయటకు రావాలి, ఊరు బయటకు రావాలి, జనాల్లో తిరగాలి. వారికి కష్టాలు వస్తాయి, బాధలు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి, శోధనలు వస్తాయి, వేదనలు వస్తాయి, ఎన్నో ఎన్నో సమస్యలు వస్తాయి.
వారన్నిటినీ తెలుసుకున్న వారు బయట తిరుగుతున్నప్పుడు వారికి మంచి చెడు తెలుస్తుంది. వారి ఇళ్ళలో ఉన్నా కూడా రక్షణ సర్వ సృష్టికి సువార్త వెళ్తూనే ఉంటది. నీ ద్వారా సాక్షి, నా ద్వారా వాక్యం, నీ ద్వారా పాటలు వెళ్తూనే ఉంటాయి. ప్రతి ఇంటికి వెళ్తుంది, ప్రతి చోటుకి వెళ్తుంది. ప్రతి వారు కూడా వారి గ్రామంలో రావద్దు అని ఆపేసిన దేవుని మాటలు వెళ్తూనే ఉంటాయి. ఆయన మాట నిరర్ధకము కాదు. ఆయన మాటలు ఎక్కడ ఆగిపోవు ప్రియులారా. ఆ విధంగానే వెళ్తుంటే అందరూ కూడా సంతోషిస్తారు, ఆనందిస్తారు, దేవునిలోకి వస్తారు. కాబట్టి ప్రియులారా, ఇక్కడ మనం చూసేది అదే, పాపులను రక్షించడానికి. ఆ పాపులలో ప్రధాన పాపిగా నేను ఉన్నానని అపోస్తలుడైన పౌలు చెప్పారు. ఆ పాపులలో మనం కూడా, నేను పాపినే, మీరు పాపే, మనందరము పాపులమే. మనలను రక్షించాడు దేవుడు, పాపం నుంచి మనలను విడిపించాడు.